హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పనీర్ అండ్ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పన్నీర్ని చేసే ముందు ఒక కనీసం టెన్ మినిట్స్ అయినా ముందే పక్కన ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టేసుకోవాలా. తర్వాత కూల్ కొంచెం తగ్గినాక మనం ఇలా పన్నీర్ని ముక్కలుగా చేసుకోవాలి. తర్వాత టమోటా ఆనియన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక టమోటా, ఒక ఆనియన్ బిగ్ సైజువి. అండ్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని సాల్ట్, పసుపు, కొంచెం కారం కూడా వేసుకొని మన పన్నీర్ని లైట్గా ఫ్రై ఇలా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ని అయితే ఖచ్చితంగా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. కొంతమంది ఈ కర్రీ చేసేటప్పుడు కొన్ని పచ్చిగా ఉన్నప్పుడే అట్లనే వేసేస్తూ ఉంటారు. అలా వేస్తే కర్రీ అయితే అసలు ఏం బాగా అనిపించదు. ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటేనే కర్రీ అనేది మంచి స్మెల్తో చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. తర్వాత పన్నీర్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మనం టమోటా ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసి మళ్ళీ బాగా ఫ్రై చేసుకొని, అంటే బాగా మగ్గించుకొని దాన్ని మిక్స్ వేయించుకున్న టమోటా ఆనియన్ని మిక్సీ చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాత అందులోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగం అండ్ రెండు రెండు యాలకులు కూడా వే వేసి వేయించుకోండి. అందులోకే మనం ముందు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా ఆనియన్, అది కూడా వేసి బాగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. కొంచెం అలా వేగిన తర్వాత మళ్ళీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అన్నీ కలిపి పచ్చివాసన పోయేలాగా వేయించుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ఫ్రెష్గా తయారు చేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్, టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, కొంచెం పసుపు, సరిపోయేంత ఉప్పు వేసి బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి, స్మెల్ కోసం బాగుంటుంది. ఈ మసాలా అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం అలా ఉడికింది అన్నప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. కొత్తిమీర అంతా వేసిన తర్వాత ఇందులోకి కావాల్సినన్ని వాటర్ వేసుకోండి. ఎన్ని కావాలంటే అన్ని, మన గ్రేవీకి తగ్గట్టుగా కొన్ని వాటర్, ఒక గ్లాస్ వాటర్, చిన్న గ్లాస్ వాటర్ వేసినాను నేనైతే. కొన్ని వాటర్ వేసుకున్న తర్వాత ఇదంతా కొంచెం ఆయిల్ ఇలా పైకి తేలే వరకు మళ్ళీ మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత అందుకు అందులోనే నేను ఎగ్ ఎగ్ కూడా వేస్తున్నాను. బాయిల్ చేసిన ఎగ్ ఇలా కట్ చేసుకొని కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకనే ఇలా చేస్తుంటాను నేను ఎప్పుడు. తర్వాత మన మసాలా ఇలా కొంచెం ఆయిల్ పైకి వస్తూ ఉడుకుతూ ఉంటుంది కదా, ఆ టైంలో వేయించుకున్న పన్నీర్ని బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఎగ్ని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి అలా ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ పెట్టేసుకోండి చాలు, ఎక్కువ అవసరం లేదు. ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత మనకు paneer and egg curry ready అయిపోతుంది.
చాలా ఒక మంచి కర్రీని ఎంజాయ్ చేయాలంటే పన్నీర్ కర్రీని ఇలా చేసేసుకోండి సింపుల్గా, చాలా బాగుంటుంది. తర్వాత మనం సర్వింగ్ బౌల్ తీసుకొచ్చినాం కదా, సర్వింగ్ ప్లేట్, అందులోకి సర్వ్ చేసేసుకోండి. అంతే, simple. Thanks for watching friends.